రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలకు గన్ముకుల మోడల్ స్కూల్ విద్యార్థులు ఎంపికయ్యారు. వీణవంక మండలంలోని గన్ముకుల మోడల్ స్కూల్ విద్యార్థులు హుజూరాబాద్ బాయ్స్ హై స్కూల్లోని నిర్వహించిన ఎస్జీఎఫ్ ఉమ్మడి జిల్లా స్థాయి సెపక్ తక్రా పోటీల్లో పాల్గొని మంచి ప్రతిభ కనబర్చి రాష్ట్ర స్థాయి పోటీలను అండర్ 14 విభాగంలో చందన, అండర్ 17 విభాగంలో హర్షిక ఎంపికైనట్లుగా ఎస్జీఎఫ్ సెక్రటరీ వేణుగోపాల్ తెలియజేశారు. అదేవిధంగా త్వరలో మహబూబాబాద్లో జరిగే రాష్ట్ర స్థాయి క్రీడా పోటీల్లో పాల్గొంటారని తెలియజేశారు. క్రీడాకారులని పాఠశాల ప్రిన్సిపాల్ మొయిజ్ బేగ్, వ్యాయామ ఉపాధ్యాయుడు షబీర్ బాషా, సేపక్ తక్రా కన్వీనర్ కుమారు మరియు ఉపాధ్యాయులు అభినందించారు.
గన్ముకుల పాఠశాల నుండి 7th class నుంచి ఒక అమ్మాయి, 9th class నుంచి ఒక అమ్మాయి, అండర్ 14, అండర్ 17 ఉమ్మడి జిల్లా స్థాయిలో నిర్వహించినటువంటి హుజూరాబాద్లో నిర్వహించినటువంటి దాంట్లో సెలెక్ట్ అయ్యి రాష్ట్ర స్థాయికి ఇద్దరు విద్యార్థులు మా గన్ముకుల ఆదర్శ పాఠశాల నుంచి వాళ్ళు ఎన్నిక కావడం జరిగింది. ఈ శుభ సందర్భంగా ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునిలు అందరినీ అభినందించడం జరిగింది. మరొకసారి స్టేట్ మీట్లో కూడా మా యొక్క పాఠశాల ఆధ్వర్యంలో స్టేట్ కూడా సెలెక్ట్ కావాలని కోరుకుంటున్నాం.
హైదరాబాద్లో నిన్న నిర్వహించిన ఎస్జిఎఫ్ ఉమ్మడి జిల్లా స్థాయి పోటీలలో మన పాఠశాలకు చెందిన 9th class అమ్మాయి హర్షిత, 7th క్లాస్కి చెందిన అమ్మాయి శ్రీ చందన ఇద్దరు పాల్గొని మన పీటీ సార్ పాషా సార్ ఆధ్వర్యంలో పాల్గొని రాష్ట్ర స్థాయికి ఎంపికైనందుకు ఇద్దరు విద్యార్థులకు పాఠశాల తరపున మరియు ఈ మండలం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా వాళ్ళకు విషెస్ కూడా తెలియజేస్తున్నాము. రాబోయే స్టేట్ మీట్లో ఇట్లానే వాళ్ళు పర్ఫార్మెన్స్ ఇచ్చి మన స్కూల్కు, జిల్లాకు మంచి పేరు తీసుకొని వస్తారని పీటీ సార్ ఆధ్వర్యంలో, పాషా సార్ ఆధ్వర్యంలో కోరుకుంటున్నాం.
నిన్న నిర్వహించినటువంటి హుజురాబాద్ బాయ్స్ హై స్కూల్లో నిర్వహించినటువంటి ఉమ్మడి జిల్లా స్థాయి నుండి సెపక్ తక్రా పోటీల్లో పాల్గొని మంచి ప్రతిభ కనబరిచి ఉమ్మడి జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయికి కూడా ఎంపికయ్యారు మన ఇద్దరు విద్యార్థినులు. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా మంచి ప్రతిభ కనబరిచి జాతీయ స్థాయికి కూడా సెలెక్ట్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటూ.